హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Telugu village TV. Ganesh Navratri ఉత్సవాలు చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి. మన మంచిర్యాల పట్టణంలో పెద్ద పెద్ద గణేశులను చూపిస్తా ఇప్పుడు చూడండి. మంచిర్యాల పట్టణంలో చాలా పేరు అయిన గణేశులు చాలా ఉన్నాయి. ఆ మండపాలకు తిరుగుతూ ఒక గణేశుణ్ణి చూపిస్తా చూడండి. Let's go.
జై బోలో విధాత గణేష్ మండలికి ఈరోజు విధాత గణేష్ మండలి వద్ద 23వ వార్డులో కలిగినటువంటి విధాత గణేష్ మండలి నవరాత్రులు పూర్తి చేసుకొని శోభయాత్ర కార్యక్రమంగా ఈరోజు తెలుగు విలేజ్ టీవీకి వాయిస్ ఇవ్వడం జరిగింది.
జై.
ఈరోజు ముఖ్యంగా ఏమనగా నవరాత్రుల కార్యక్రమంగా ప్రతిరోజు ఒక్కొక్క ప్రోగ్రాం చేసుకుంటూ దీపారాధన కావచ్చు, అన్నదాన కార్యక్రమం కావచ్చు, అల్పాహార కార్యక్రమం కావచ్చు, చిన్నపిల్లలకు ప్లేయింగ్ కోసం ఆడుకునేందుకు ఆట కార్యక్రమాలు కావచ్చు, ఈరోజు విజయవంతంగా చేసుకొని నవరాత్రులు ముగించుకొని అదే భాగంగా శోభయాత్ర కూడా జరగబోయే శోభయాత్ర కూడా అధిక సంఖ్యలో 23 వార్డు ప్రజలు పాల్గొని మా శోభయాత్రను అధిక సంఖ్యలో విజయం చేయగలుగుతారని మనవి. మళ్ళీ అది అందులో ముఖ్యంగా మాకు విగ్రహదాతగా జీలకర్ర మహేష్ గారు అన్నదాన కార్యక్రమంగా చేసిన కొంతమందికి పేరు పేరున ధన్యవాదాలు. మరియు మా యొక్క విధాత గణేష్ మండలి వద్ద మా ఆడపడుచులు కావచ్చు, మా వాడ పెద్ద మనుషులు కావచ్చు, మా కుల సభ్యులు కావచ్చు, మాకు అన్నదాత కార్యక్రమాలు ఇచ్చిన విరాళాలు ఇచ్చిన పెద్ద మనుషులు కావచ్చు, అధిక సంఖ్యలో మాకు ప్రోత్సాహమిస్తూ 30 సంవత్సరాల పైచులకు 30 సంవత్సరాల అధికంగా 30 సంవత్సరాల నుంచి ప్రోత్సహిస్తూ ఈరోజు విధాత గణేష్ మండలిని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యంగా సంజీవయ్య కాలనీ వాసులైనటువంటి మా వాడ పెద్ద మనుషులు అధిక ఉత్సాహంతో చూపుతూ ఇప్పటికి కూడా మాకు ఎటువంటి లోటు లేకుండా దగ్గరుండి విరాళాల రూపంగా చందాలు వసూలు చేసి మాకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి నవరాత్రులు ముగించుకొని 11వ రోజు ముగించుకునే టైంలో మా ఆడపడుచులు ఒక డ్రెస్ కోడ్ అలంకరించుకొని శోభయాత్రను విజయవంతంగా చేస్తూ కోలాటాలతో విజయోత్సవంతో ఉత్సాహభరితంగా ప్రోత్సహించుకుంటూ అధిక సంఖ్యలో మా ఆడపడుచులు ఆడుతూ శోభయాత్ర తీయడం జరుగుతుంది. అందులో మా భాగంగా మా చిన్నపిల్లలటువంటి చిన్నారులు అధిక సంఖ్యలో ఉత్సాహంతో ఆడుకుంటూ ఆటపాటలతోటి డీజే గీజే లేకుండా బ్యాండు బాజాలతోటి సౌండ్ పొల్యూషన్ మేము చేయకుండా మాకు నచ్చిన విధంగా మంగళ వాయిద్యాలు కావచ్చు, తబలా మృగాంధాలు కావచ్చు, వాటితో శోభయాత్రను జరుపుకుంటామని మా యొక్క విధాత గణేష్ మండలి నుంచి చెప్పడం జరుగుతుంది.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, విధాత గణేష్ మండల్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి Subscribe to Telugu Village TV.
Once more.
Subscribe to Telugu Village TV.
Thank you all.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే
జై బోలో విధాత గణేష్ మండల్ కే.
జై బోలో విధాత గణేష్ మండల్ కే జై బోలో విధాత గణేష్ మండల్ కే జై బోలో విధాత గణేష్ మండల్ కే.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మీ సలహాలను సూచనలను కామెంట్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.